רוצ disappointment In heaven Malajaka Ne koi اوکے سر ریٹ پک دی تھینکیو ویری مچ سر تھینک یو کرن ڈس کنا مال مال رنٹ لے سر تھرپو دیت اٹ وڈ سیٹ دی کرانے کرانے سر میجرن سر کیڑا اپنا سر پرسر کم کرنی سب بیٹ اچھا सीआर -E ऐप द्वारा सेंट्रल इक्विपमेंट सविप ऐडेटी रिजिस्टर् देश फोन कोई పోలీస్ స్టేషన్కి వచ్చి రిజిస్టర్ చేయించుకుంటే ఈ యాప్లో అప్లోడ్ చేసి వివరాలన్నీ కూడా ఫోన్ వివరాలన్నీ కూడా దాంట్లో ఇది ఒక సెంట్రల్ యాప్ రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్ క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కాన్స్టేబుల్ రఘునాథ్ గారు కానిస్టేబుల్ వెంకట్రాము ఇంకా ఇంకో హెడ్ కాన్స్టేబుల్ శేఖర్ గారు ఇంకా మురళి నాయక్ వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనపరిచి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది ఇవి ఈ ఈ ఫోన్ మొబైల్ ఫోన్ వల్ల ఈ కాంప్లెమెంట్ యూజర్స్కి ఈ ఓనర్స్కి ఈరోజు అప్పచే చెప్పడం జరుగుతుంది అందరు వచ్చి ఉన్నారు అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి ఎంగికెళ్ళి అక్కడ అట్లా బాగా రద్దీగా ఉండి మనము కాన్సంట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము ఇంకో వైపుకు ఎవరు దొరుకుతూ కానీ అటువైపు ఇటువైపు చూసుకుంటూ ఉంటాము మన పాకెట్లలో పైన కానీ కింగ్ డిసేజ్లో కానీ పెట్టుకొని ఉంటాము అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు కాబట్టి రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరైనా బీఏపీస్ వచ్చినట్టయితే పొలిటికల్ లీడర్స్ కానీ ఇంకా సినీ ప్రముఖులు కానీ అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి బస్ స్టాండ్లలో బస్సులలో కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ ఇంకా విలువైన వస్తువులు కానీ పర్సులు ఇంకా పర్సె పర్సులలో గోల్డ్ జ్యువెలరీ కానీ ఇంకా గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా లాక్కునే పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను ఒకవేళ ఆ విధంగా పోగొట్టుకున్నట్టయితే వెంబడే పోలీస్ స్టేషన్కి వచ్చేసి రిజిస్టర్ చేయించుకుంటే వివరాలన్నీ కూడా నమోదు చేస్తే ఈ విధంగా ట్రాక్ చేసి మేము ఇప్పించే ప్రయత్నం అన్ని ముంగి ముందు మీకు తెలియజేస్తున్నాం ధన్యవాదాలు